నేడు జగన్మోహన్ రెడ్డి గారు నేను సిద్ధమయ్యాను ఈరోజు యుద్ధం చేయడానికి పెత్తందారులతో అని చెప్పి మాట్లాడుతున్నారు. ఏం చెప్తున్నారు?
అందరికీ నమస్కారం. ఈరోజు ఈ వైఎస్ జగన్మోహన్ రెడ్డి నేను సిద్ధమయ్యాను అనే మాటను చూస్తుంటే హాస్యాస్పదంగా ఉంది. ఎందుకంటే దేనికి సిద్ధమయ్యాడు? ఈ రాష్ట్రాన్ని, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని ఖాళీ చేసి వెళ్ళటానికి సిద్ధమయ్యాడని చెప్పేసి మేము అనుకుంటున్నాం. ఎందుకంటే అతని వల్ల ఇక్కడ ఒరిగింది ఏమీ లేదు. ఈ ఆంధ్రప్రదేశ్లో ఇప్పటివరకు కూడా ఈ నాలుగున్నర ఏళ్ళు, నాలుగున్నర నాలుగు సంవత్సరాల ఎనిమిది నెలల కాలంలో ఏ ఒక్క అభివృద్ధి పని చేసింది లేదు, ఎక్కడ ఒక గంపెడు మట్టేసింది లేదు, ఏ ఒక్కరికి కూడా ఆయన నుంచి సహాయం అందింది కూడా లేదని చెప్పేసి కూడా ఏ వర్గానికి కూడా లేదని కూడా మేము ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాం.
అంటే ఇప్పటికీ తొంభై తొమ్మిది శాతం హామీలు నెరవేర్చాను నేను అని చెప్పి మాట్లాడుతున్నాడు ఆయన. ఏమంటారు?
ఏమి నెరవేర్చారు తొంభై తొమ్మిది హామీలు చెప్పమనండి ఆయన్ని. ఆయన ఏమీ నెరవేర్చలేదు. ఈరోజు ఆయన వదిలిన బాణం ఉంది చూశారుగా, షర్మిల గారు అన్నయ్య వదిలిన బాణాన్ని అన్నయ్య గుచ్చుకోవటానికి సిద్ధంగా ఉందని చెప్పేసి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.
అదే అంటే ఇటీవల ఒక ఇంటర్వ్యూలో కూడా ఆయన మాట్లాడుతున్నాడు, ఈరోజు నేను మంచి చేశాను, మంచి చేస్తే నాకు ఓటేయండి, హ్యాపీగా దిగిపోతాను అని చెప్పి అంటున్నారు కదా, ఏం చెప్తారు?
మంచి చేసినోడు మరి తల్లిని ఎందుకు ప్రాధేయపడుతున్నాడు? వాళ్ళ తల్లిని తల్లిని చెల్లిని ఇక్కడి నుంచి పంపించేశాడు. ఆంధ్ర రాష్ట్రం నుంచి తెలంగాణకు తరిమేశాడు తల్లిని చెల్లిని. మరి ఈరోజు మళ్ళీ తల్లి కాళ్ళు పట్టుకుంటున్నాడు, అమ్మా నువ్వే నీవడే నాకు శరణ్యం, నువ్వు ఉంటేనే మళ్ళీ, లేదంటే రేపు పొద్దున్న నాకు జైలే గతి అని చెప్పేసి మరి ఎందుకు అంటున్నాడు?
అదే అంటే చంద్రబాబు నాయుడు దోచుకున్నాడు, ఇలాంటి వ్యక్తిని ఎందుకు నమ్మాలి అని చెప్పి కూడా మాట్లాడుతున్నారు. ఏం చెప్తారు?
చంద్రబాబు నాయుడు దోచుకున్నాడు అనేది మాత్రం అసత్యం అండి. ఆయన దోచుకోవాలా, ఆయనకి అందరికి ప్రజలకు అందుబాటులో ఉండి ఎవరు అవసరం ఎవరికి ఎట్లాంటి అవసరం ఉన్నా కానీ కూడా ఈ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఈరోజు చంద్రబాబు నాయుడే దిక్కయ్యాడు తప్పితే మీలాగా జగన్మోహన్ రెడ్డి లాగా దాచుకోవటం, దోచుకోవటం, అదేవిధంగా ఈ కోరీలు చూడండి, మీరు మీరు నిన్నదాకా చూశారు ఇసుక కోరి. అసలు ఇంతవరకు ఎవరైనా కానీ కూడా ఒక టాపీ వర్కర్ అనేవాడు అసలు బాగుపడిన దాఖలాలు ఉన్నాయా? ఇసుక లేక నిన్నటిదాకా ఎంత ఇబ్బంది పడ్డాడు. ఈ రోజుకి కూడా ఏంటి మద్యం ఏంటి, మద్యం, ఇసుక మాఫియా, ల్యాండ్ మాఫియా, అదేవిధంగా అక్రమ మైనింగులు చేసి ధనార్జన చేకూర్చుకుంది ఆయన. అంతేగాని చంద్రబాబు నాయుడు అంటానికి ఆయనకి ఏ విధంగా నోరు వస్తుందండి చెప్పండి?
అదే అంటే ముఖ్యంగా ఈరోజు చంద్రబాబు నాయుడు వయసు అయిపోయింది, ఆయనకి పరిణితి అనేది కూడా చెందలేదు, ఇంకా కూడా ముసలితనం వచ్చేసి దాదాపు ముసలి వాళ్ళు కూడా ఆయన కనెక్ట్ అవ్వట్లేదు అని చెప్పి కూడా ఎంపీ భరత్ గారు ఆరోపణలు చేస్తున్నారు. ఏం చెప్తారు?
అది చాలా తప్పు. చంద్రబాబు నాయుడు గారు ఆయన మామూలు వ్యక్తి కాదు, ఒక శక్తి అది. ఈరోజు చంద్రబాబు నాయుడు గారిని చూస్తే ఇప్పుడు తెలుగుదేశం శ్రేణులంతా రేపు ఓట్లకు సిద్ధం అవుతున్నారు తప్పితే మిమ్మల్ని చూసి సిద్ధం అవట్లా.
హ్మ్.
మీరు సిద్ధమన్నారు తప్పితే మిమ్మల్ని చూసి ఓటేస్తానికి కూడా ఎవరు వచ్చే దాఖలా లేవు, వచ్చే పరిస్థితులు లేవు. రేపు చంద్రబాబు నాయుడు గారు ఎప్పుడు వస్తారా, అదేవిధంగా రేపు ఎలక్షన్ ఎప్పుడు వస్తుందా, గవర్నమెంట్ ఎప్పుడు ఫామ్ చేసుకుందామా, చంద్రబాబు నాయుడు గారిని ముఖ్యమంత్రిని చేసుకొని మనమంతా అంతా రాష్ట్రం అంతా అభివృద్ధి ప్రదంలో ఆనందంగా ఉందామని చెప్పేసి ఎదురు చూస్తున్నారు తప్పితే ఈ జగన్మోహన్ రెడ్డిని ఎప్పుడు ఇంటికి పంపిద్దామని చూస్తున్నారని కూడా నేను తెలియజేస్తున్నాను.
హ్మ్. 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 అంటే ఈరోజు నాన్ లోకల్ అంటూ కూడా లోకేష్ ఇక్కడ మంగళగిరిలో పర్యటిస్తున్నాడని చెప్పి గంజి చిరంజీవి గారు ఆరోపణ చేస్తున్నారు. ఏం చెప్తారు?
అసలు ఏ విధంగా అంటాడండి నాన్ లోకల్ అని?
హ్మ్.
ఇప్పుడు గత ఐదు సంవత్సరాల క్రితం మరి నువ్వేగా, నువ్వు ఒకప్పుడు పది పదేళ్ల క్రితం అన్నా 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 అని కొలిచావు నువ్వు.
హ్మ్.
ఎవరిని? నారా లోకేష్ బాబు గారిని మా అన్న మా అన్న అని చెప్పేసేసి నువ్వు ఆకాశానికి ఎత్తిందే నువ్వు గంజి చిరంజీవి గారే.
హ్మ్.
ఎవరిని? నారా లోకేష్ బాబు గారిని మా బాబు మా చిన్నబాబు పెద్ద పెదబాబు అని చెప్పేసి ఆ రోజు అన్నావు. నీ మీద వచ్చిన ఆరోపణలు ఎదుర్కోలేక ఈరోజు నారా లోకేష్ గారి మీద చంద్రబాబు నాయుడు గారి మీద బుర్ర జల్లితే ఎట్ట కుదిరిద్ది? అది ఎంతవరకు కరెక్ట్ అది?
హ్మ్. హ్మ్.
ఇప్పుడు నువ్వు టిడ్కో ఇళ్లలో నువ్వు అవినీతికి పాల్పడ్డావని చెప్పేసేసి నిన్ను ఆ రోజు ఉన్నటువంటి ఆళ్ల రామకృష్ణారెడ్డి నీ మీద అభియోగం చేసి నిన్ను మొత్తం నాలుగు వైపుల నుంచి ఇరికిచ్చి నిన్ను జైలుకి పంపిస్తానికి సిద్ధం చేశాడు. నిన్ను అరెస్ట్ వారెంట్ కూడా ఇష్యూ అయ్యే క్రమంలో నువ్వు వాళ్ళకి లొంగిపోయి నువ్వు వాళ్ళ దగ్గర చేరి వాళ్ళ పంచం చేరి వాళ్ళ పార్టీలో చేరావు. ఈరోజు నువ్వు ఈ నాన్ లోకలు లోకల్ కాదు అంటే నువ్వు ఎట్లా కుదిరిద్ది? లోకల్ ఎవరు నాన్ లోకల్ ఎవరు ఇక్కడ ప్రజలందరికీ తెలుసు. ఏ విధంగా లోకేష్ బాబు గారు వచ్చిన తర్వాత మంగళగిరి ఏ విధంగా అభివృద్ధి చెందిందో, మీరున్నప్పుడు ఏ విధంగా అభివృద్ధి చెందిందో ప్రతి ఒక్కరు కూడా చూస్తున్నారు. ఇవన్నీ కళ్ళగబుర్లు కబుర్లు చెప్పొద్దని చెప్పేసి కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాం.
హ్మ్. అంటే ఇప్పటికే లోకేష్‌కి భయం పట్టుకుంది. ఈరోజు బీసీ సీట్ ఇచ్చాము మేము అని చెప్పి అధికార పార్టీ వాళ్ళు చెప్తున్న మాటలు. ఏమంటారు?
బీసీకి సీట్ ఇచ్చామన్నారు, కరెక్టే. బీసీ మీ బీసీలు ఉన్న బీసీలందరూ కలిసి మీకు ఓటేస్తారని గ్యారంటీ ఉందా?
హ్మ్.
నేను అడుగుతున్నా ఈ సందర్భంగా.
హ్మ్.
బీసీలు మీ పద్మశాలీలంతా కలిసి కూడా గంజి చిరంజీవి గారికి ఓటేస్తారని చెప్పేసి చెప్పమానండి.
హ్మ్.
లేదు, వాళ్ళలోనే ముప్పై ఆరు పార్టీలు.
అది. హ్మ్.
రేపు మళ్ళా ఆళ్ల రామకృష్ణారెడ్డి మళ్ళీ కాంగ్రెస్ తీర్థం పుచ్చుకొని మళ్ళీ షర్మిల గారితో మళ్ళీ ఇప్పుడు మా Mangalagiri ticket Congress party ticket ఆశిస్తున్నాడు. మరి వాళ్ళు వాళ్ళు ఎవరు వేస్తారు మరి ఆయనకి? ఆయనకి వేయాల్సింది కూడా వాళ్ళేగా. ఇందులోనే మూడు పార్టీలు నాలుగు పార్టీలు ఉన్నప్పుడు ఆయన ఒక్కడికి ఎట్లా వేస్తారు? అది కరెక్ట్ కాదండి.
అది.
ఏదైనా కానీ కూడా ఈరోజు ఉన్న పొజిషన్లో నారా లోకేష్ బాబు గారు రేపు పొద్దున విజయడంకా మోగిస్తున్నారు. ఆయన దరిదాపు యాభై వేల ఓట్ల మెజార్టీతో ఆయన గెలవటం ఖాయం. మంగళగిరి దశ దిశ మార్చటం కూడా నారా లోకేష్ బాబు గారు తీసుకుంటారని చెప్పేసి కూడా మేము ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాం.
అంటే చివరిగా నేడు రాష్ట్రం మొత్తం మీద కూడా జగన్మోహన్ రెడ్డి గారు మాట్లాడుతున్నారు ఈ రోజున. నేను ఏదైతే అధికారం వచ్చిన దగ్గర నుంచి కూడా ఏ రోజు కూడా అవినీతికి పాల్పడకుండా ఈరోజు పంచాయతీలు కానీ సచివాలయాల ద్వారా పనులు చేయించాను, పేదవాడికి రాజధానితో పని లేకుండా ఈరోజు నేను పని చేశాను అని చెప్పి అంటున్నారు. ఏం చెప్తారు?
అసలు నువ్వు రాజధాని ద్రోహి నువ్వు. అసలు నువ్వు వచ్చిన తర్వాత రాజధాని ఆ రోజు ఏమన్నావు, ముప్పై మూడు వేల ఎకరాలు ఎక్కడ సరిపోద్దన్న వ్యక్తివి నువ్వు. ఆ రోజు అసెంబ్లీలో అసెంబ్లీ సాక్షిగా రాజధాని ఇక్కడే, నేను ఇక్కడే ఇల్లు కట్టుకుంటున్నాను, తాడేపల్లిలోనే ఉంటాను నేను, రాజధాని ఇక్కడే ఉంటుందని చెప్పేసి ఆ రోజు నమ్మబలికి నువ్వు ప్రజల్ని ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీలందరినీ మోసం చేసి నువ్వు ఓట్లు వేయించుకొని ఈరోజు రాజధాని లేకుండా మూడు రాజధానులు అని చెప్పేసి ఒక పక్క అక్కడ వెలగపూడి దగ్గర రోజు మూడు రాజధానులు అని చెప్పేసి అదొక పీఠం పెట్టి అక్కడ వాళ్ళకి పే పే పేటీఎం బ్యాచ్ని పెట్టి నువ్వు డైలీ నువ్వు నిరాహార దీక్షలు చేస్తున్నావు. ఎందుకు చేస్తున్నావు? ఇక్కడ ఉన్న వాళ్ళని ఏం చేద్దామని చెప్పి చేస్తున్నావు. ఇప్పుడేం వైజాగ్ అంటావు ఒకటి, ఒకటేం కర్నూలు అంటావు, ఒకటేం ఇక్కడ అంటావు. ఎట్లా మూడు రాజధానులు ఏ విధంగా చేస్తావు? అసలు నిన్ను ఎవడు నమ్ముతాడు? ఇప్పుడు ఈరోజు రాజధాని ఎక్కడనేది నిష్పక్షపాతంగా చంద్రబాబు నాయుడు గారు ఒకటే మాట చెప్తున్నాడు, రాజధాని అమరావతి. ఆయన గెలిచినా ఓడినా అమరావతి రాజధాని అని ఒకే మాట మీద ఉన్నాడు. ఆ మాట ప్రకారం రేపు పొద్దున గెలవటం తథ్యం, అమరావతి రాజధాని అయింది. అంతేగాని మీరు చెప్పినట్టు మూడు రాజధానులు కాదు, మీరు అన్ని తట్టాపుట్ట సర్దుకొని ఇక మీరు బెంగళూరు వెళ్ళటానికి సిద్ధంగా ఉండమని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాం.